మేము ఫిర్యాదు చేశాం అలానే ఇప్పుడున్న కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి నష్టాపేట మున్సిపల్ కమిషనర్ గారికి అర్జీలు ఇచ్చాం ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చాము ఎంఐఎం గా కానీ ఇంతవరకు తత్వా చెరువు కాని వల్లభా చెరువు దగ్గర కాని ఏ ఆఫీసర్ వెళ్ళలేదు మనీ మైనర్ ఇరిగేషన్ వాళ్ళు గాని మున్సిపల్ కమిషనర్ గాని అలానే నష్టాపేట నడిబొడ్డున మూడు ఎకరాలు ఆక్రమణకు గురైందని చెప్పిన సర్వేరు గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు మాకు ఈ రోజు ఎకరం వచ్చి అక్కడ పది కోట్లుంది మూడు ఎకరాలంటే ముప్పై కోట్ల ఆస్తిని నష్టాపేట పట్టణంలో ఆక్రమించుకుంటే అధికారులు అక్కడికి వెళ్లడానికి భయపడుతున్నారు కాబట్టి ఈరోజు ఫిర్యాదుల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి నా నిరసన కార్యక్రమం ఎంఐఎం జిల్లా కరీముల్లాగా ఎంఐఎం పార్టీ జిల్లా ప్రెసిడెంట్ గా నేను ఈ రోజు నా నిరసనని చెవులో పూలు పెట్టే కార్యక్రమం ఇప్పుడున్న ప్రభుత్వం మొత్తం ప్రజలకి చెవులో పువ్వు పెడుతుంది మేము పరిష్కరిస్తాము మీరు రండి ఎక్కడి నుంచి పాపం చాలా మంది ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వస్తే ఒక్కొక్కళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది రావడానికి పోవడానికి చాలా ఒక ఒక్కొక్కళ్ళకి రెండు వందల మూడు వందల ఖర్చులు అవుతున్నాయి మరి వాళ్ళ వాళ్ళు ఇక్కడికి వచ్చి మేము ఫిర్యాదులు చేసాం అనేక సార్లు ఇప్పటికే నాకైతే ఒక రెండు మూడు వేలు ఖర్చు అయింది టౌన్ లో ఉండే మరి ఇక్కడికి వస్తున్నా ప్రతి వారం ఒక అర్జీ ఇస్తున్నాను అర్జీ వచ్చేసి టైం కొట్టేసి నూట యాభై రూపాయలు బండి ఆయిల్ ఖర్చు ఒక వంద రూపాయలు ఇలా ఎన్నో సార్లు వచ్చాను మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్ లోని గారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటుకోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకి మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన సెక్యూరిటీ సిస్టమ్స్టమ్ అందుబాటు ధరల్లోని సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చల ప్రజలు ఆ చింతన వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడ పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చల పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సిసి కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో సిపి ప్లస్ క్విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సీసీటీవీ ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ మా చెల్ల జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు మార్చెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ ఎయిట్ వన్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసీయు ఎన్ఐసీయూ ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచెల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మాచెల్ల ఈటీ హెల్త్ అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నో ఐస్ లో గల రకాలు బనానా స్నో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ పుచ్చకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ మా వద్ద లభించును మా అడ్రస్ రెయిన్బో ఈటీ హెల్త్ చెల్ల రింగ్ రోడ్ సెంటర్ మండవి రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉంది ఆన్లైన్ ద్వారా బైబిల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబిల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోని పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్ లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు